హలో అండి, welcome to my channel. Soft శారీస్కి క్రాస్ ఎలా తీసివేయాలి, అదేవిధంగా అదే సాఫ్ట్ శారీకి wrong side and right side ఎలా తెలుసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. మ్యాక్సిమం అన్ని శారీస్కి బ్లౌజ్ కట్ చేసే లైన్ దగ్గర లేదంటే పళ్ళు దగ్గర కానీ ఈ నేమ్ ప్రింట్ అనేది ఉంటుంది. దాన్ని మనం క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే కరెక్ట్గా ఉందా లేదంటే రివర్స్లో ఉందా అనేది చూస్తే మనం ఈజీగా రికగ్నైజ్ చేయొచ్చు. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో ఎలా అంటే పీకో ఫాల్స్ చేయాలనుకునే వాళ్ళకి, అదేవిధంగా టైలరింగ్ నేర్చుకోవాలనుకునే వారికి బేసిక్ స్టెప్గా యూజ్ అవుతుంది. ఓన్లీ పీకో ఫాల్స్ చేస్తూ కూడా మనము మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. సో లాస్ట్ వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొంతమంది ఏంటంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే వాళ్ళు జస్ట్ ఎడ్జ్లో ఉన్న బార్డర్లో ఉన్న అది కలర్ని బట్టి కూడా రికగ్నైజ్ చేయొచ్చు. మీరు చూడండి, ఒక సైడ్ డార్క్ ఉంటుంది, ఒక సైడ్ ఇంకా కొంచెం లైట్గా ఉంటుంది. మీరు ఆ రెండు వేరియేషన్లు కూడా ఈ వీడియోలో చూడొచ్చు. శారీకి క్రాస్ ఎలా తీయాలనేది మనం టూ వేరియేషన్స్లో చూద్దాము. కొంచెం క్రాస్ ఉన్నట్లయితే నేను ఇప్పుడు చూపిస్తున్న విధానాన్ని ఫాలో అవ్వండి. అండ్ ఇప్పుడు శారీకి క్రాస్ ఎలా తీయాలి, అది స్టార్టింగ్లో అండ్ పళ్ళులో ఉన్న క్రాస్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. చూడండి, ఈ శారీ ఎంత క్రాస్గా ఉందో. మనము శారీకి క్రాస్ తీయకపోతే కనుక ఆ పీకో చేస్తాం కదా, ఆ పీకో అనేది సరిగ్గా రాదు. మనం శారీకి క్రాస్ అనేది సరిగ్గా తీయకుండా నార్మల్గా కట్ చేస్తే శారీకి పీకో చేసిన తర్వాత లుక్ రాదు. సో ఖచ్చితంగా శారీస్కి ఎడ్జ్లో ఉన్న క్రాస్ అయితే తీయాలి. శారీకి పీకో చేసే ప్లేస్లో కొంచెం మనం క్లాత్ని లాగి పట్టుకుంటే కనుక మనకు ఆ క్లాత్ తెలుస్తుంది ఎక్కడ ఎంతవరకు క్రాస్ ఉందనేది. దాన్ని బట్టి మనము కావాలంటే థ్రెడ్స్ ఇలా రిమూవ్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, కొంచెమే డిఫరెన్స్ ఉంది, ఎక్కువేం క్రాస్ లేదు. ఆ లైన్ కూడా మనకి క్లియర్గా కనిపిస్తుంది చూడండి.
స్లోగా ఆ లైన్ అబ్జర్వ్ చేసుకుంటూ నిదానంగా కట్ చేసుకోవాలి. ఆ సెకండ్ వేరియేషన్ కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. మధ్యలో మీకు ఆ లైన్ లైట్గా కనిపించినట్టు ఉంటే కనుక మధ్యలో మనకి ఎక్స్ట్రా థ్రెడ్స్ వస్తుంటాయి కదా, ఆ థ్రెడ్ను ఒక్క సింగిల్ థ్రెడ్ తీసుకొని మనం అలా లాగామంటే మళ్ళీ మనకు లైన్ క్లియర్గా కనిపిస్తుంది. సో that మళ్ళీ మనము అదే లైన్ వెంబడి స్ట్రైట్గా కట్ చేసుకోవచ్చు. ఎస్, చూడండి ఇప్పుడు క్రాస్ అంతా పోయింది, చాలా నీట్గా స్ట్రైట్గా కూడా కనిపిస్తుంది. ఇప్పుడు సెకండ్ శారీ చూద్దాము. ఈ శారీ కూడా చూడండి, సేమ్ ప్రింటే ఇచ్చారు. ఆ నెంబర్స్ మనకు చూస్తే అర్థమైపోతుంది ఏది రాంగ్ సైడ్ ఏది రైట్ సైడ్ అనేది. అండ్ శారీ ఎడ్జ్లో కూడా ఇలా లైట్ కలర్ షేడ్ వల్ల కూడా గుర్తుపట్టొచ్చు ఏది ఉల్టా ఏది సీదా అని కూడా. అండ్ ఈ శారీ కూడా చాలా క్రాస్ ఉంది, ఇంతకుముందు శారీ కంటే ఈ శారీ ఎక్కువగా క్రాస్ ఉంది. సో నేను దానికి ఎలా క్రాస్ తీస్తున్నానో మరొకసారి క్లియర్గా ఈ వీడియోలో చూడండి. క్లాత్ని అలా పట్టుకొని కొంచెం మనం స్ట్రైట్గా పట్టుకున్నట్లయితే మనకు క్రాస్ ఎంతవరకు ఉందనేది క్లియర్గా తెలుస్తుంది. ఈ వీడియో మాత్రం బిగినర్స్ కోసం, కాకపోతే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే జస్ట్ ఒక చిన్న కట్ చేస్తారు ఎడ్జ్లో చేసి అలా లాగేస్తారు అంతే. వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఈజీగా చేసేస్తారు, కానీ మనం రిస్క్ తీసుకోలేం కదా. సో కొంచెం టైం పట్టినా పర్వాలేదు, కొద్దిగా కొంచెం మనం అలా థ్రెడ్ ద్వారా కట్ చేసుకుంటూ వెళ్తే ఈజీగా ఉంటుంది, ప్లస్ నీట్గా కూడా ఉంటుంది. శారీకి ఉన్న బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కూడా సేమ్ ఇలాగే స్ట్రైట్ చూసి కట్ చేసామంటే పీకో చేసేటప్పుడు ఈజీగా అయిపోతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఈ ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.